10 సంవత్సరాల పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితంలో నాకు తెలిసినట్టు నా అభిప్రాయం మాత్రమే చెప్తాను. మీలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే నాకు సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ 2029లో కూటమి తరపున కూటమితో కలిసి పోటీ చేయొచ్చు, లేదంటే సింగిల్గా కూడా పోటీ చేయొచ్చు. ఎందుకంటే అతన్ని నిలకడలేని మనస్తత్వం, మాట మీద నిలబడ్డాడని నింద మోపుకున్న రాజకీయ జీవితంలో పవన్లో ఉన్న ఒకే ఒక గుడ్ క్వాలిఫికేషన్ నిజాయితీ. అంతకు మించిన క్వాలిటీ సొంత డబ్బు కోట్లకు కోట్లు కష్టాల్లో ఉన్న వారికి పంచిపెట్టడం. పవన్ 2029లో మళ్ళీ ఇదే స్ట్రైట్ రేట్తో గెలవాలంటే ఏం చేయాలి? Pawan Kalyan has always been a trend setter. Pawan Kalyan do anything he wants, he can do it and show it. ఇదే ఆఖరిలో కూడా చెప్తా, ఎందుకు అనేది మీకే తెలుస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. 2029లో జనసేన ఎలాగైనా పోటీ చేయొచ్చు, గెలవచ్చు, గెలవకపోవచ్చు. కానీ పవన్ గెలిపించుకునే ప్రయత్నం మాత్రం మనం చేద్దాం. Welcome to ANDHRAWALA. నాకు అనిపించింది 2019 అసెంబ్లీ ఎన్నికల్లో రిజల్ట్స్ చూసిన తర్వాత అంత ఇమేజ్ పెట్టుకుని 2 చోట్ల పోటీ చేసి ఒక్క చోట కూడా గెలవడం చేతకాక మళ్ళీ నా జన సైనికులు, నా వీర మహిళలు, నా అభిమానులు సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నారో ఈ మనిషి అనిపించింది. ఆయన అంత ఇమేజ్ పెట్టుకుని ప్రజలు ఓడించారని ఫిక్స్ అయ్యాడు, బాధపడ్డాడు, కుంగిపోయాడు, నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపింటాడు తప్ప అంత ఇమేజ్ పెట్టుకుని ఎలా ఓడిపోయాను, ఈవీఎం మిషన్స్ హ్యాక్ చేశారేమో అన్న అనుమానంతో తాను పోటీ చేసిన భీమవరం, గాజువాక కాన్స్టిట్యున్సీస్లో కూడా రీ ఎలక్షన్స్కు కానీ రీకౌంటింగ్ కానీ ఎలాంటి మక్కువ చూపలేదు. ఈవీఎంల మోసం జరిగిందని కానీ, నా వీర మహిళల ఓట్లు ఏమయ్యాయని కానీ, నా అభిమానుల ఓట్లు ఏమయ్యాయని కానీ ఒక మాట కూడా మాట్లాడలేదు.
నుంచి 70,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. పార్టీ పెట్టిన 10 ఏళ్లలో 3 ఎన్నికలను చూసిన ఆయన 2014 ఎన్నికల్లో పోటీ చేయలేదు.
అది అతను నమ్మిన సిద్ధాంతం, అతని ఆలోచన స్థైర్యం. చదువుకున్నాడు కాబట్టి systems are not broken anybody అని తెలుసు కాబట్టి ప్రజలు నమ్మితేనే ఓట్లు వేస్తారు, ఓట్లు వేస్తేనే గెలుస్తాం, ఈవీఎంల వల్ల అది సాధ్యం కాదు అని తెలుసుకున్నాడు కాబట్టి.
2019 ఎన్నికల్లో స్వయంగా పోటీ చేసిన రెండో చోట్ల ఓటమి పాలయ్యారు. జనసేన నుంచి కేవలం ఒక్కరిని మాత్రమే గెలిపించుకోగలిగారు. అలాంటి జనసేనని 2024 ఎన్నికల్లో తన పార్టీ నుంచి బరిలోకి దిగిన పవన్ కళ్యాణ్ ఎలాగైనా గెలిపించుకున్నారు.
నన్ను ప్రజలు నమ్మలేదు అని ఓటమిని అంగీకరించాడు. ఎవరి మీద నింద మోపలేదు, సిగ్గు శరం లేకుండా అంత అవమానం భరిస్తూ ఎలా మళ్ళీ 2024లో ఎలా పోటీ చేస్తాడు అనుకునేవాడిని.
ఎన్నికల్లో కూటమి
కానీ చేశాడు. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎవరికీ సాధ్యం కాని స్ట్రైక్ రేట్ 100%తో కొట్టి చూపించాడు. 2014లో పార్టీ పెట్టి పోటీ చేయకుండా 2014 నుంచి 2019 వరకు ప్రశ్నించడమే మా లక్ష్యం అనే ఒక సంకల్పంతో 5 సంవత్సరాలు తెలుగుదేశానికి మద్దతుగా నిలుస్తానని చెప్పి మధ్యలోనే తెలుగుదేశంతో విభేదాలు వచ్చి మధ్యలోనే కూటమి తెలుగుదేశం పాలనపై నిప్పులు కక్కుతూ, వైఎస్ఆర్సీపీపై నిప్పులు చెరుగుతూ, అధికార పక్షమైన తెలుగుదేశంతో ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీతో మాటలు భరిస్తూ వాళ్ళన్న చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తోనే సినిమాల్లోకి వచ్చాను అని చెప్పిన పవన్ రాజకీయాలలో కూడా వారి అన్నలాగే పార్టీని అమ్మేసుకుంటాడు అనే మాటలు భరిస్తూ ఎలా ఉన్నారా ఇతను అనిపించేది. అతనికి ప్రజలంటే పిచ్చి, పాలిటిక్స్ ద్వారానే ఏమైనా చేయగలమనే నమ్మకం, అతని ఓపిక, అతని సహనం ఈరోజు అతన్ని ఉప ముఖ్యమంత్రిగా చేసింది.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
ఇప్పుడు అనిపిస్తుంది అతనిలాగా ఎవరు బతకలేరు అని. అతని ఆత్మస్థైర్యమే అతని 100% స్ట్రైక్ రేట్లో నిలిపిందని, అతని పట్టుదలతోనే కూటమి ఏర్పడిందని, అతని మాటలే జన సైనికులకు ఊపిరి పోసిందని, అతని ప్రవర్తన జనసేన పార్టీ వైపు ప్రతి ఒక్కరినిలా చూసేలా చేసిందని, పోలింగ్ బూత్లలో గాజు గ్లాస్ బొమ్మ ఎక్కడుందో వెతికేలా చేసిందని, అతని పోరాటమే ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేలా నిలిపిందని. 10 సంవత్సరాల క్రితం నాకు పవన్ పై ఉన్న అభిప్రాయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గురించి ఒకటి మాత్రం క్లియర్ కట్గా చెప్పగలను, నేను పవన్ అభిమానిని కాను. నాకు పవన్ కళ్యాణ్ సినిమాలంటే నచ్చేవి కాదు. పవన్ ట్రెండ్ సృష్టిస్తాడు అంటే నవ్వుకునేవాడిని. అసలు ఇతను హీరో ఎలా అయ్యాడు అనుకునేవాడిని. ఏముంది ఇతనిలో ఎందుకంత క్రేజ్, సినిమాల పరంగా ఇతను ఒక వేస్ట్ ఫెలో అనుకునేవాడిని. ఒక డైలాగ్ చెప్పలేడు, ఫైట్ సరిగ్గా చేయలేడు, డాన్స్ రాదు, సెంటిమెంట్ వర్కౌట్ చేయలేడు, హీరోయిన్స్తో చెత్త చెత్తగా ప్రవర్తిస్తుంటాడు, వీడు బాబు అనుకునేవాడిని. కానీ జనసేన పార్టీని ఏ రోజైతే అతను స్థాపించాడో ఆ రోజు నాకు పవన్ విలువ తెలిసింది. అతనిలోని పట్టుదల, అతని వాక్చాతుర్యం, అతని పద్ధతులు, అతని ఓపిక, అతని తిట్టేవారిపై కూడా అతను గౌరవంగా మాట్లాడడం, కోపంగా కౌంటర్ వేస్తూ మాట్లాడతాడేమో కానీ నోటు జారి ఏ ఒక్క రోజు కూడా మాట్లాడకపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత అరే మనిషి అంటే ఇలా ఉండాలి అనిపించింది. ఆ రోజు నుంచి నేను పవన్ కళ్యాణ్ అభిమానిగా మారిపోయాను. అందుకే Pawan Kalyan has always been a trend setter. Pawan can do anything he wants, he can do it and show it. ఇది పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం, పవన్ కళ్యాణ్ మీద నాకున్న అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జనసేన.